ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. యూట్యూబ్ మాధ్యంగా అనేకమైనటువంటి సాధనా పద్ధతులను వివరిస్తున్నా వాటిని గ్రహించేటటువంటి వారు అతి స్వల్పమనే చెప్పాలి. అనుష్ఠానం చేయటానికి ఈశ్వరానుగ్రహం కూడా చాలా అవసరం. ఉదాహరణకు లక్ష్మీ ప్రాప్తికి గోమతీ చక్ర ప్రయోగాలు మూడింటిని నేను తెలిపాను. అంటే అవి కొద్దిగా కష్టసాధ్యం. దాంట్లో ఏముంది, పగడాల మాలకు చేయాల్సినటువంటి ప్రాణప్రతిష్ఠ, గోమతీ చక్రానికి చేయాల్సినటువంటి ప్రాణప్రతిష్ఠ, ఆ మంత్రాలు చదవటమే, అక్షంతులు అవి వేసి. అవన్నీ నేను వీడియోలో వివరించిన. ఏ ఒక్కరూ కూడా నాకు ఫోన్ చేసి మేము ఫలాంది చేస్తాము అని ధైర్యం చేయలే. అంటే ఇతరులు ఎవరైనా చెప్తే చేస్తున్నారేమో, అలా చేస్తుంటే వాళ్ళకు ఒక నమస్కారం. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే మానవుడు ఎలా ఉన్నారు అనే దానికి నిదర్శనం. అంటే నా అనుభవం చెప్తున్నా. ఏ కష్టము లేకుండా, ఏ ఆరాధన లేకుండా ఊరికినే 4 సార్లు చదివితేనే అమృత భాండం కోసం ప్రయత్నించే పనిలో ఉన్నారు. అంటే కష్టపడకూడదు, వెంటనే వచ్చేయాలి. కష్టే ఫలి అన్నారు. నీ కర్మకు తగ్గ ఫలితం నీకు దక్కాలంటే అసలు నువ్వు కర్మే చేయకపోతే ఫలితం ఎందుకు ఆశిస్తున్నావు? కర్మ చేయని శక్తి లేనప్పుడు ఫలాన్ని ఆశించుకో, దుఃఖాన్ని అనుభవించు. ఈ కర్మ నాదింతే, ఆ కర్మల్లో నుండి దుఃఖాల్లో నుండి నువ్వు బయటపడాలి అనేటటువంటి ఉద్దేశం ఉంటే పరమాత్మ నీకు ఆ అవకాశం ఇస్తాడు, ప్రేరణ ఇస్తాడు. సోమరితనంతో మనం ఏం చేస్తాంలే అనేటటువంటి భావంతో విని వదిలేస్తూ ఉంటారు. అంటే మీరు నాకు ఫోన్ చేయలేదేదో బాధతో చెప్తున్నానని కాదు సుమా, మీరు చేసినా చేయకపోయినది వేరే విషయం. మా ధర్మం మేము బోధించటం అంతే. సరే, ఆ విషయాన్ని పక్కన పెడితే ఈరోజు నేను పుష్యమీ నక్షత్రయుక్త అమావాస్య గురించి చెప్తున్నాను. ఈ పుష్యమీ నక్షత్ర అమావాస్య అనేటటువంటిది చాలా ఉత్కృష్టమైనటువంటిది. వరాహపురాణం చెప్తుంది.
ఇది మనకు ఆగస్టు 4వ తారీఖు 4/8/2024. ఇది అమావాస్య. ఆ రోజేమిటి? ఆదివారం వచ్చింది. అమావాస్యతో పాటు పుష్యమీ నక్షత్రం అన్నాడు. ఇది చాలా ఉత్కృష్టమైనటువంటి నక్షత్రం. ఈ నక్షత్రంలో అంటే పుష్యమీ నక్షత్రంతో కూడుకున్నటువంటి అమావాస్య వచ్చిందనుకోండి, అది చాలా ఉత్కృష్టం అన్న. అంటే 12 సంవత్సరాల వరకు పితృదేవతలు ఎంతో సంతోషంతో ఉంటారు నువ్వు ఇచ్చేటటువంటి తర్పణము శ్రాద్ధ కర్మతో. అందరం చేయలేం కదండి, అందరూ మామూలుగా పండితులను పిలిపించుకొని శాస్త్రోక్తంగా చేయలేం కదా అనే భావన ఉంటుంది. కానీ స్వయంగా మీరు చేసుకునేటటువంటి విషయాన్ని కూడా శాస్త్రం మనకు చెప్తుంది. ఆ విషయాన్ని మీకు ఈరోజు చెప్తాను. మొట్టమొదటగా తర్పణాదులు ఇవ్వటం అనేది మొదటి కార్యం. ఈ తర్పణం చేసేటప్పుడు పితృదేవతలను ఆవాహన చేయాలి కదండి. దానికి వాళ్ళని ఆవాహన చేసే మంత్రము ఒక ఉత్కృష్టమైనటువంటి మంత్రం అది. ఈ మంత్రం వేదమంత్రమే. ఇలా చేతులు పెట్టుకొని మీ యొక్క బ్రొటన వేలుని చిటికిన వేలు రెండవ పర్వం దగ్గర పెట్టుకుంటారు, మధ్యలో అలా ఇలా చూడండి. ఈ మూడు వేళ్ళు కలిపి ఇలా పెట్టుకొని ఈ మంత్రం చదవాలి. ఎలా? దీనివల్ల పితృదేవతలు అక్కడికి వచ్చి చేరుతారు. వాళ్ళు ఆవాహనము అంటాం కదండి, అలాంటిది ఇది. ఉషంతస్త్వా హవామహ ఉషంతస్స సమిద్ధీమహి ఉషన్నుషత్త ఆవహ పితృన్ హవిష్యే అత్తవే ఆవాహయామి అని పితృదేవతల్ని ఆవాహన చేస్తారు. తిలలు తీసుకోండి. తిలలు తీసుకున్న తర్వాత వీరికి తర్పణాదులు ఇవ్వండి. మూడు మూడు వేసి ఈ బ్రొటన వేలి మీద నీటిని వదులుతారు. అది మొట్టమొదటగా అస్మిన్ పితరహ. అస్మిన్ పితరహ అంటే నీ తండ్రి పేరుని గోత్రాన్ని చెప్పాలి. ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఏమిటంటే బ్రాహ్మణులైతే శర్మాణం అని అనుకుంటారు, అలాగే వైశ్యాస అయితే గుప్తా అని అనుకుంటారు.
ఇక అన్యవర్గములు వారైతే దాసాం అనుకుంటారు. కనుక ఇలాంటి పద్ధతులతో అస్మిన్ పితరః, అస్మిన్ పితామహ, అస్మిన్ పప్రితామహ ఈ మూడు వస్తాయి. వీళ్ళకి ఏం చెప్తారు? మొట్టమొదట పితృడికి ఇచ్చేటప్పుడు వసురూపా స్వదానమ తర్పయామి తర్పయామి తర్పయామి. అలాగే అస్మిన్ పితరః గోత్రము నామం చెప్పిన తర్వాత అక్కడేం చెప్తారు? రుద్రరూప స్వధా నమః తర్పయామి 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 అంటారు. అస్మిన్ పితామహ వారికి ఏం చెప్తారు? గోత్రము నామం చెప్పిన తర్వాత ఆదిత్యరూప స్వదా నమః తర్పయామి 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 అని తర్పణాదులు ఇస్తారు. తల్లికి, తాత భార్యకు, ముత్తాత భార్యకు. ఇలా తర్పణం పూర్తం చేసుకున్న తర్వాత ఇంకో విషయం అండి, అంటే వీడియో పెద్దదవుతుందని నేను ఆ మంత్రాలను చెప్పటం లేదు. పితృతర్పణ విధానము అనే ఒక విధానం ఉంది, అది పుస్తకాల్లో దొరుకుతుంది. అది లేదు మాకు దొరకలేదండి, మీరు ఇస్తే నేను దాని ప్రకారం చేస్తాం, ఆ పీడిఎఫ్ పంపిమంటే ఆ పీడిఎఫ్ నేను పంపిస్తాను. 9966690246. కేవలం తర్పణాలు ఎలా చేసుకోవాలి దాంట్లో అద్భుతంగా వ్రాసినారు మహాత్ములు. అది చేసుకుంటే చాలు. ఇక శ్రాద్ధం పిండ ప్రదానం చేయాలి కదండి. ఆ పిండ ప్రదానం చేయలేనటువంటి వారు మనకు సులువుగా ఏం చేయాలంటే అది కూడా చెప్తున్నాను నేను. ఆరు బయట మనకు తర్పణాదలన్నీ కూడా ఇంట్లో ఇవ్వరు, ఆరు బయట ఇస్తారు. అక్కడ నీళ్లు చల్లి ఒక ఇస్తర పరవండి, ఇస్తరపరిచి దాని మీద దర్భలను వేయండి, దర్భల మీద తిలలు చల్లండి బాగా. ఈ సైజు ఉండేటట్టు అన్నం ముద్దలు చేయండి. మీరు ముద్దలు చేసిన తర్వాత 3 ముద్దలు, ఇది నేను సంక్షిప్తంగా చెప్తున్నాను మీకు, అంటే సంక్షిప్త పిండ ప్రదానం ఎలా చేస్తారని. పెద్ద పెద్ద మంత్రాలు చేసి వాటి ఏదో చేస్తుంటారు, మంచిది, కానీ అందరూ చేయలేరు కదా. ఈ స్వయంగా చేసుకునే విధానాన్ని నేను చెప్తున్నాను మీకు. అలా 3 ముద్దలు పెట్టిన తర్వాత విడివిడిగా దాని మీద తిలలు చల్లుతారు. ఈ ఒక్క మంత్రం యజుర్వేద మంత్రాన్ని కానీ నువ్వు చదివితే పూర్తి శ్రాద్ధం చేసినట్టు అవుతుంది, పితృదేవతలు అందుకుంటారు. ఆ మంత్రం చూడండి ఎలా ఉంటుందంటే, పితృభ్యః స్వధాయిభ్యః స్వధాన్నమః పితామహేభ్యః స్వధాయిభ్యః స్వధా నమః పప్రితామహేభ్యః స్వదాయిభ్యః స్వధా నమః. అక్షన్ పితరో అమీమదంతం పితరో అతీతృప్తంతం పితరః పితరః శుద్ధత్వం సుంధత్వం అని ఈ మంత్రాన్ని చక్కగా శ్రద్ధగా చదివి ఒక 2 నిమిషాలు మౌనంగా ఉండండి. మనసులో తలుచుకోండి శ్రద్ధాభక్తులతో. ఇప్పుడు శ్రాద్ధం అంటే ఏమిటండి? శ్రద్ధతో చేసేటటువంటి దాన్ని శ్రాద్ధం అంటారు. అలాగే శ్రద్ధగా నా పితృదేవతలకు ఈ పిండాలను నేను సమర్పిస్తున్నాను అనే భావంతో ఉండాలి. మరి ఏం చేయాలి? ఆ పిండాలని పారే నీటిలో వదలొచ్చు, లేదా గోమాతకు తినిపించవచ్చు, లేదా అగ్నిలో వేయచ్చు. అగ్నిలో వేయటానికి మీకు శక్తి చాలదు, అందుకని ఏం చేయాలి? శుభ్రంగా పారే నీటిలో వేయాలి. అది కూడా లేదంటే ఉత్తమమేమిటి? గోమాతకు తినిపించడం. ఇలా చేసినారనుకోండి శ్రాద్ధకర్మ పూర్తి అవుతుంది. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా, ఎందుకంటే పుష్యమీ నక్షత్రయుక్త అమావాస్య చాలా ఉత్కృష్టమైనటువంటిది. ఇక 59 మంది పితృదేవతలు ఉన్నారు, వారిని స్మరించుకోండి. రుచికృత పితృదేవతాస్తుతి ఉంది, వారిని స్మరించుకోండి. ఆ పైన ఆఖరణ ఏం చేయాలి? మమ పితృదేవతా ప్రీత్యర్థం భగవద్గీత సప్తమోధ్యాయ పారాయణం అహం కరిష్యే. మా పితృదేవతల కొరకు భగవద్గీత యందలి 7వ అధ్యాయాన్ని నేను పారాయణం చేస్తున్నాను అని కరన్యాస అంగన్యాసంగా పారాయణం చేసి వరాహపురాణంతర్గత గీతా మాహత్యాన్ని చదివి అప్పుడు గీతా పారాయణం సంపూర్ణమవుతుంది. ఆ సంపూర్ణ ఫలితాన్ని మమ పితృదేవతార్పణమస్తు అని జలాన్ని తీసుకొని ఓ నీటిలో అలా ఓ ప్లేట్లో వదిలేయటం చెయ్యండి. ఏదైనా చేస్తే ఒక అడుగు నువ్వు ముందుకేస్తే పరమాత్మ నీ వెనక 10 అడుగులు వస్తా. తెలిస్తే అయ్యో ఏదో అపచారం జరిగిపోతుందని అనే భయపడలే. నీ కర్తవ్యం శ్రద్ధగా చెయ్యి.
స్వామి అనుగ్రహిస్తాడు. భగవంతుడు శిక్షించేవాడు కాదండి. భయభ్రాంతుని చేసేసినారు మనల్ని. ఏం తప్పు జరిగిపోతుందో, ఏం జరిగిపోతుందో, ఏం జరుగుతుందండి? శ్రద్ధగా ఒక మంచి పని చేసేటప్పుడు ఏదైనా ఒక పొరపాటు దొరికిందనుకో, దానికే శిక్షిస్తాడా భగవంతుడు? ఒకసారి ఆలోచించండి. మురిసిపోతాడు, అయ్యో వీడికి తెలిసినా తెలియకపోయినా ఇవ్వాలని తప్పిస్తున్నాడే, అయ్యో ఏమిటిరా వీడి శ్రద్ధ అని పొంగిపోతారండి. నానాటికి మనం అనేక వీడియోల్లో చూస్తున్నాం, యూట్యూబ్లో భయభ్రాంతులు చేస్తున్నారు. భక్తిలో భక్తులు భయపడ్డు, అది గుర్తుపెట్టుకోండి. నీలో భక్తి ఉన్నదా భయం ఉండదు. భక్తి ఉన్నప్పుడు భయం ఉండదు, నిర్భయుడే ఉంటాడు పరమాత్మను ఆరాధించేటటువంటి విషయం. కనుక ఈ యొక్క శుభదినాన్ని పుష్యమీ నక్షత్ర అమావాస్యను 4వ తారీఖు అందరూ సద్వినియోగం చేసుకోండి. ఇక తర్పణ విధానాన్ని చెప్పాను కదా నేను, దాంట్లో ఉంటాయి. తర్పణలు ఇచ్చిన తర్వాత తూర్పుకు తిరగటం, దేవతాస్తుతి ఉంటుంది, తర్వాత వస్త్ర నిష్పీడనం ఉంటుంది, ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా మీరు చేస్తే ఒక అరగంట కన్నా ఎక్కువ పట్టవు అవి. అది ఎలా ఎలా చేయాలి అనేది మనకు పుస్తకాల్లో సంక్షిప్తంగా వ్రాసి ఉన్నారు మహాత్ములు. మీకు కావాలనుకున్నటువంటి వాళ్ళు ఫోన్ చేయండి, ఆ పీడిఎఫ్ నీకు అందిస్తాను నేను. అర్థమవుతుందా? కనుక ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకొని అందరూ కూడా పుష్యమీ నక్షత్ర అమావాస్యను నాడు శ్రాద్ధము తిలాతర్పణాలు చేసినటువంటి వారికి వారి పితృదేవతలు 12 సంవత్సరములు వాళ్ళు ఆనందంతో ఉంటారు అని మనకు ఎవరు చెప్తున్నారు? వరాహ పురాణం చెప్తుంది. దాన్ని ఆధారంగా చేసుకొని మీ అందరికీ నేను ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. కనుక శ్రద్ధాభక్తులతో అందరూ చేసి తరిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.